హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు?
కలిపి
అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు అయితే పొద్దున్నే వంటలు స్టార్ట్ అయినాయి మా హనుమాన్ టెంపుల్ దగ్గర.
ఏం కాదు పా.
మండలి కాబట్టి ఒక 2000 మందికి అయితే భోజనాలు స్టార్ట్ చేస్తున్నాము. పొద్దు పొద్దున్నే అయితే ములక్కాయ కర్రీ, అలాగే వంకాయ ఆలుగడ్డ కర్రీ, సాంబారు, అలాగే ఒక చట్నీ, క్యాబేజీ చట్నీ, ఇంకా స్వీటు, 5 రకాల వంటలతో అయితే స్టార్ట్ అయినాయి.
సరే అని పాపం ఏమనుకున్నాను అని ఏమనుకోరు కదరా.
ఇక్కడైతే ఇప్పటి వరకు టమాటాలు అయితే కట్ చేస్తున్నాం. ఇదిగో ఇతను కూడా మా మామయ్య. అందరూ టమాటాలు, వంకాయలు, ఆలుగడ్డలు ఎవరికి తోచినంత వాళ్ళు కట్ చేశారు. ఇదిగో ఈ టేబుల్ అయితే నేను కట్ చేశాను ఇప్పటి వరకు. ఇప్పుడు అయితే లైవ్ వీడియో తీస్తున్నాను కాబట్టి. ఇదైతే సాంబార్ గిన్నె, చాలా పెద్ద గిన్నె. ఒక క్వింటాలు రైస్ ఉడికే గిన్నెలో అయితే సాంబార్ పెట్టినాము. ఎందుకంటే 2000 మంది భక్తులకు కావాలి కాబట్టి చాలా ఎక్కువ సాంబార్ పెట్టినాము.
డీజే పెట్టింది
ఇదిగో ఈ అన్న అయితే సాంబార్ కలుపుతున్నాడు. సాంబార్ అయితే ఫస్టే పెట్టినాం కాబట్టి సాంబార్ అయితే అయిపోవడానికి వచ్చింది. ఇక్కడ వంట చేసే వాళ్ళైతే మా దగ్గర ఇద్దరు ఉన్నారు, ఒకటి సీను, ఒకటి సాయిబాబా అని. వీళ్ళిద్దరే వంటలు చేస్తారు. ఎక్కడికి వెళ్ళినా సరే పెళ్ళిళ్ళ కూడా వీళ్ళిద్దరే చేస్తారు. ఇంకా చాలా మంది అయితే పండగ హడావిడి ఉంది.
సార్. 200 మందికి వంటలు చేసినాం సార్.
ఓకే, 2000 మందికా?
2000 మందికి, 2000 మంది, 4 క్వింటాల్ అవును sir.
ఎన్ని క్వింటాలు వండుతున్నారు? 4 క్వింటాలా? Okay okay sir.
అది సాంబార్ సార్, అది ములక్క టమాటా, అది చట్నీ, ఇంకా స్వీట్ చేయలేదు సార్, చేస్తాం.
Okay okay. ఒక 5 వెరైటీలతో అయితే వంటలు స్టార్ట్ అయినాయి. అందరికీ జై హనుమాన్.
కొంచెం ఆగి చూద్దాం.
సాంబార్ అయితే అయిపోవడానికి వచ్చింది. ఇంకొక హాఫ్ అన్ అవర్ మసిలితే అయిపోయినట్టే సాంబార్ పని అయితే. ఇంకా ఇక్కడ మా బాబాయ్ బొంబాయిలో ఉంటాడు.
బాబాయ్ ఎప్పుడు వచ్చినాయి?
ఈ వైట్ షర్ట్ అతను, ఇతను గోధుమ కలర్ షర్ట్ అతను మా బాబాయ్, ఆయన ఇంటి దగ్గరే ఉంటాడు. ఈయనైతే మా బావ. ముగ్గురు కలిసి సరదాగా మాట్లాడుతున్నారు.
దేవుని కాడ సేవ చేయమంటే ఫోన్ పట్టుకొని యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ అవన్నీ చూస్తున్నాడు.
ఈయన నన్ను ఎప్పుడు యూట్యూబర్ యూట్యూబర్ అంటున్నాడు. పని ఏం చేయట్లేదు, ఖాళీగా కూర్చున్నావు అని అంటే నీ వీడియోలు చూస్తున్నా అంటున్నాడు, ఇంకేమనలేదు. ఇవైతే ఆలుగడ్డలు కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు, గోపిగడ్డ, అదే గోపిగడ్డ చట్నీ చేయడానికి గోపిగడ్డ.
ట్రాక్టర్ తీయలేవా మరి?
అదిగో మా బామ్మర్ది, మీ అందరికైతే తెలుసు, మా సర్పంచ్ మామ కొడుకు.
ఎంత హడావిడి ఉందో చూడండి.
ఇంకా వీళ్ళైతే కూరగాయలన్నీ కట్ చేస్తున్నారు. మా దగ్గర పండగ వాతావరణం అయితే సూపర్గా ఉంది చూడండి. జై హనుమాన్. అలా గుళ్ళోకి అయితే వెళ్ళిపోయాను నేనైతే మెల్లిగా. గుళ్ళోకి వెళ్తుండగానే ఇక్కడ ఇద్దరు కాళ్ళు కడుక్కుంటున్నారు మన కుర్రోళ్ళే. వాళ్ళైతే అన్న మమ్మల్ని వీడియో తీయవా అని చెప్పేసి అన్నారు. ఒకడేమో ముఖం అటు తిప్పాడు, ఒకడేమో చూస్తున్నాడు. ఇంకా ఆ దూరం నుంచి అంజన స్వామిని వీడియో తీస్తుంటే వాళ్ళు ఏమన్నారు, స్వామి దగ్గరకు వచ్చి తీ, మేము కూడా వీడియోలో పడాలన్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతకంటే సంతోషం ఏముంటుంది చెప్పండి అని చెప్పి సెల్ఫీ వీడియో తీశాను. ఇంకా మన అంజన స్వామిని అయితే దర్శించుకుందామని చెప్పేసి లోపలికైతే వెళ్ళాను. నేను పొద్దున్నే దర్శనం అయితే చేసుకున్నాను, కానీ మన ఆడియన్స్ కోసం అయితే ఖచ్చితంగా వీడియో తీయాలని చెప్పేసి లోపలికి అయితే వెళ్ళిపోయాను. ఇంకో ఇదిగో అంజన్న పల్లకి రెడీ చేస్తున్నారు. పల్లకితో ఊరేగిస్తారు అంజన్న స్వామిని అయితే. ఇదిగో మా గర్భగుడిలో ఉన్న అంజన్న స్వామిని అయితే చూసి దర్శనం చేసుకోండి అందరూ.
అందరూ సర్ప్రైజ్ ఇస్తున్నారు ఈరోజు. మా తమ్ముడైతే అన్న నేను ప్రసాదం పెడుతున్నాను, నన్ను కూడా తీయన్నాను అన్నాడు. సరే ఆ ప్రసాదం ఏదో నాకే పెట్టు, నేను కూడా వీడియోలు పడతాను, నువ్వు కూడా పడతావని చెప్పాను. సరే అని చెప్పాడు, ప్రసాదం ఇచ్చాడు, ప్రసాదం తీసుకున్నాను. ఇక ఈరోజు అయితే హనుమాన్ జయంతి కాబట్టి అందరికీ జయ హనుమాన్. ఇదైతే నవగ్రహాల గుడి మా హనుమాన్ టెంపుల్లో ఉంది. పక్కనే మరి ఇంకొక శివాలయం కూడా ఉంది, శివాలయం ఇది. ఇదిగో ఈ అమ్మాయి కెమెరా చూసి అట్టే పరిగెడుతుంది వెనక్కి. చూడండి ఇలాంటి వింతలు జరుగుతాయి కెమెరా పట్టుకుంటే. ఇక డీజే కూడా వచ్చేసింది మనకు అందుబాటులో. మరికొద్ది క్షణాలు అయితే మన హనుమాన్ టెంపుల్ చూడండి ఎంత చూడముచ్చటగా రెడీ. స్వామివారి ఊరేగింపు అయితే మొదలైంది. ఇదిగో అందరూ మా వాళ్ళే పల్లకి మోసేవాళ్ళు, డీజే ఆటపాటలతో చూడండి అంజన్న స్వాములైతే ఎంత హ్యాపీగా ఆటపాటలతో ఊరేగిస్తున్నారు అంజన్న స్వామిని అయితే. ఇలా ప్రతి సంవత్సరం ఊరేగింపు జరిగిన తర్వాతే భోజనాల కార్యక్రమం అయితే ఉంటుంది. ఇంకా చూడండి అంజన్న స్వాములు అలాగే ఆడవాళ్ళు కోలాటం ఆడుతున్నారు చాలా మంది. చాలా హ్యాపీ అనిపించింది. అందరికీ జయ హనుమాన్. ప్రతి ఒక్కరు జయ హనుమాన్ కామెంట్ పెట్టండి. వీడియో చూసిన వాళ్ళు మర్చిపోకుండా మీ ఊర్లో హనుమాన్ జయంతి ఎలా జరిగిందో కామెంట్ అనేది ఖచ్చితంగా చేయండి, మర్చిపోకండి. అలాగే చూడండి కోలాటం ఎలా ఆడుతున్నారో అమ్మాయిలు అయితే. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినా, ఎందుకంటే చాలా హనుమంతుని ఊరేగింపులో ఆ ఆనందమే వేరు అసలు. ఆట పాటలతో కోలాటలతో వెళ్తుంటే చూడముచ్చటగా ఉంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఇలా సెలబ్రేషన్ చేస్తున్నందుకు. అలాగే శనివారం వచ్చింది హనుమాన్ జయంతి. ఇది ఒకటి చాలా అంటే చాలా చక్కనైన రోజు కాబట్టి చాలా అంటే చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా చూడండి చాలా మంది, నేనే కాదు చాలా మంది వీడియోలు తీసుకున్నారు. అలాగే స్వామివారిని ఫస్ట్ టైం అయితే అంజన్న స్వామి పల్లకిని అయితే మోస్తున్నా. అందరు జయ హనుమాన్ అని కామెంట్ పెట్టేయండి గట్టిగా. నేనైతే అందరినీ మొక్కేసుకున్నా, తండ్రి నన్ను ఎలాగో నేను నీ బరువు నేను మోస్తున్నాను కాబట్టి నాది ఒక కోరిక, నా ఫాలోవర్స్ని నా సబ్స్క్రైబర్స్ అందరినీ చల్లగా చూడు అంజన్న స్వామి, కొండగట్టు అంజన్న స్వామిని అయితే గట్టిగా మొక్కేసుకొని ఒక 10 నిమిషాలు అయితే అంజన్న స్వామిని అయితే మోసేశాను. ఇంకా చాలా అంటే చాలా మంది ఊరేగింపులో వచ్చారు. అందరు డీజే వెనకాల వెళ్తున్నారు, పల్లకి వాళ్ళు మాత్రం వెనకాల వెళ్తున్నారు. ఎందుకని అడగొచ్చు, పల్లకి వెనకాల ఎందుకుందంటే ప్రతి ఇంట్లో ఆడపడుచులందరూ పల్లకి మోసే వాళ్ళకు కాళ్ళు కడుగుతారు. మా సైడ్ అయితే పల్లకి మోసే వాళ్ళు వెనకాల ఎందుకున్నారు అనుకోవచ్చు. కాకపోతే మా సైడ్ ఏంటంటే పల్లకి మోసే వాళ్ళకైతే నిండు బిందెల నీళ్లు తెచ్చి కడుగుతారు, కాళ్ళు అయితే కడుగుతారు. మా వైఫ్ మా అక్క అయితే అక్కడ నిలబడ్డారు చూడండి. చూడండి ఆట పాటలు ఎంత చక్కగా ఊరేగిపిస్తున్నారో. ఆడపడుచులు అందరూ మంగళారతులు పట్టుకొని ముందుగా నడుస్తూ స్వామివారిని ఊరేగిస్తుంటే ఆహా ఆ ఆనందమే వేరు. చూడండి డీజే పెట్టుకొని దుంకుతుంటే జయ హనుమాన్ అంటే బాడీలో గూప్స్ గూప్స్ గూప్ సాంగ్స్ గూప్స్ గూప్స్ గూప్ సాంగ్స్ వస్తున్నాయి. డ్యాన్స్ చేయాలన్న ఆతృతతో నేను చకచక కిందికి వెళ్ళిపోయాను, కానీ చేయలేకపోయాడు. ఒక్కసారిగా వాళ్ళందరినీ చూసి అయితే ఆగిపోయాను, ఏమైందో తెలీదు. డ్యాన్స్ చేస్తానని చెప్పేసి కిందికి వెళ్ళిపోయాను, కానీ వేయలేదు డ్యాన్స్ అయితే. ఇంకా అలా నిలబడిపోయాను కాసేపు అయితే. చూడండి మా ఊర్లో హనుమంతుని అయితే ఇలాగ ఊరేగిస్తాము, తర్వాత అయితే గుడి దగ్గరికి తీసుకెళ్తాము. చూడండి ఎంత బాగా ఊరేగిస్తున్నామో. మీ అందరు చూసిన వాళ్ళు అయితే గట్టిగా కామెంట్ పెట్టేయరి, లైక్ కూడా కొట్టేయరు. అట్లనే
మొత్తానికి ఊరేగింపు అయితే కానికి అయిపో వస్తుంది. ఇంకా గుళ్ళోకి తీసుకెళ్లి స్వామివారిని గుడి చుట్టూ ఊరేగింపారు. ఎంత అంటే ఎంత చాలా చక్కగా ఊరేగింపారు. అందరూ జయ హనుమాన్ జై శ్రీరామ్ అంటుంటే బాడీలో గూప్స్ గూప్స్ బాంబ్ వస్తున్నాయి. అలాగే ఏదన్నా భూత ప్రేతాలు ఉన్న ఆ క్షణమే వదిలిపోయే క్షణాలు ఏవైనా ఉన్నాయంటే అవి ఈ రోజే అనిపించింది నాకైతే. అంత చక్కగా అనిపించింది. నిజంగా భజన అనేది ఏదైనా ఉందంటే అది అంజన్న స్వామి భజనే. చాలా అంటే చాలా బాగుంది. ఇక ఇక్కడ మనకు దర్శనం అయితే అయిపోగానే, మన స్వామివారి దర్శనం అయిపోగానే అన్న భోజనాల కార్యక్రమం అయితే స్టార్ట్ అవ్వబోతుంది మరికొద్ది క్షణాల్లో. ఇలాగా స్వామివారిని ఊరేగింపి వచ్చిన తర్వాత మళ్ళీ హనుమాన్ టెంపుల్ చుట్టూ తింపి, ఆ తర్వాత స్వామివారిని గుళ్ళో దింపేసిన తర్వాత ఇంకా స్వామివారి అందరూ రెడీ అయిన తర్వాత మళ్ళీ కొండగట్టుకు వెళ్ళే ప్రయోజనం అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఇంకా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటుంటే, రామ రామ అంటుంటే ఆ భక్తికి పరవశించిపోతున్నాం. అసలు భక్తిలో మునిగిపోవాల్సిందే, అంత బాగుంది. ఇంకా మన భోజనాల కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి, వేలల్లో భక్తులు వచ్చారు, వేలల్లో వందల్లో భక్తులు ఉన్నారు, చాలా మంది వచ్చారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందు అనౌన్స్మెంట్ చేసిందే నేను. ఇంకోటి ఏంటంటే అనౌన్స్మెంట్ చేసి వచ్చాను మైకులో నేనే, భక్తులందరూ భోజనాలకు రాగలరని చెప్పేసి వచ్చాను. నాకు అదొక థ్రిల్లింగ్ అన్నట్టు మైకులో నేను చెప్పాలని చెప్పాను. చూడండి, వీళ్ళైతే ఒక వడ్డించే వాళ్ళు వడ్డిస్తున్నారు, తినే వాళ్ళు తింటున్నారు. ఇంకా రెండు సైడ్లు, టూ సైడ్, ఒక గర్ల్స్ గర్ల్సే, బాయ్స్ బాయ్సే. ఇదైతే బాయ్స్ లైన్, ఇక్కడ ఉన్నదైతే బాయ్స్ లైన్ మొత్తము. ఇదిగో ఇదైతే బాయ్స్ లైన్ మొత్తంకే. ఇంకా గర్ల్స్ వచ్చేసి అటు బ్యాక్ సైడ్ ఉన్నారు చూడండి, వాళ్ళది ఒక స్పెషల్ లైన్ ఇంకా, ఎందుకంటే దగ్గర దగ్గర ఉండదు కాబట్టి. ఇదిగో నేనైతే కూడా ఇంకా తినేద్దామని తీసుకున్నాను. ఫస్ట్ అయితే స్వీట్ పెట్టారు, తర్వాత బగారా రైస్, బగారా రైస్ 2 స్పూన్లు వేసాడు ఈ మావాడే. బగారా రైస్ పెట్టి అతను మా బాబాయ్ అవుతాడు. అందరినీ వీడియో తీయ అని చెప్పేసి అంటున్నాడు, తీస్తున్నా తీస్తున్నా అని చెప్పేసి అన్నాను. అలాగే మన గోపి పచ్చడి అని చెప్పాను చూడండి, గోపి పచ్చడి, అలాగే వంకాయ ఆలుగడ్డ, ములక్కాయ కర్రీ, ఇది ములక్కాయ కర్రీ కూడా ఉంది దీంట్లో. ములక్కాయ కర్రీ వేసుకున్న తర్వాత మళ్ళీ వంకాయ ఆలుగడ్డ, ములక్కాయ కర్రీ, వంకాయ ఆలుగడ్డ, అలాగే పప్పుచారు, ఇంకా పెరుగు.
పక్కకి బాబు మంచిగా నీట్గా పక్కకి. ఓకే,
ఎన్ని 4-5 ఐటమ్స్ అయినాయి మొత్తం.
పక్కకి కొంచెం ఒక
5 ఐటమ్స్తో అయితే అదరగొట్టేసారు హనుమాన్ జయంతి అయితే. చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంతమంది ఉన్నారో. అందరికీ జై హనుమాన్. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, జై హనుమాన్ అని కామెంట్ అయితే పెట్టండి. ఇదిగో చూడండి, మా వాళ్ళు అయితే అందరు తింటున్నారు. అలాగే మా ఎంపీటీసీ ఇతను. వంటలు అయితే అన్ని సూపర్గా అయినాయి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. అందరూ జై హనుమాన్ అని కామెంట్ పెట్టేయండి గట్టిగా.
మన బాగా నీకు ఇంకా పెళ్లి కాలేదు.
బాయ్.